Hi everyone, welcome back to మా ఇంటి వ్లాగ్స్. ఈరోజు నేను మా ఇంట్లో బాయిల్డ్ ఎగ్ రెసిపీ చేశాను. నేను ఎలా చేశాను అనేది మీకు కూడా చూపిస్తాను, చూసేయండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని ఎగ్స్ అన్నింటినీ ఉడికించుకోవాలి. ఇలా ఒక twenty to twenty five minutes ఉడికించుకోవాలి. ఈ ఎగ్స్ అన్నింటినీ ఉడికించుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడైన తర్వాత ఒక త్రీ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక టూ ఆనియన్స్ని, మీడియం సైజ్ ఆనియన్స్ని తీసుకున్నాను, కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ ఒక ఫైవ్ మినిట్స్ వేగిన తర్వాత నేను ఒక పెద్ద సైజు వెల్లుల్లిని తీసుకొని యాడ్ చేసుకున్నాను. వెల్లుల్లి ఎక్కువే తీసుకోవాలి. అలాగే కొద్దిగా జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. జీలకర్ర యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి.
Please like this video, subscribe to my channel.
ఇలా ఒక టూ మినిట్స్ వేగిన తర్వాత ఒక మూడు రెమ్మల కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. ఒకసారి అంతా కలుపుకొని, నేను ఇక్కడ కారం యాడ్ చేయట్లేదు, కారం బదులుగా ఎండుమిర్చి తీసుకుంటున్నాను. ఒక టెన్ ఎండుమిర్చి తీసుకొని యాడ్ చేసుకొని ఇవన్నీ వేగిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈ మెత్తటి పేస్ట్ లాగా చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకొని టూ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ని వేసుకొని మనం బాయిల్ చేసుకున్న ఎగ్స్ని తీసుకోవాలి. ఎగ్స్ని వేసుకొని కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, కొద్దిగా ఉప్పు, కొంచెం ధనియాల పొడి వేసి వేయించుకోవాలి.
And subscribe to my channel.
ఇలా ఒక టూ మినిట్స్ వేయించుకున్న తర్వాత ఎగ్స్ అన్నీ బాగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్ పెట్టేసుకొని ఒక టూ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడైన తర్వాత మనం మిక్సీ చేసి పెట్టుకున్న పేస్ట్ని అంతా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న పే పేస్ట్ని కలుపుతూ వేయించుకోవాలి. ఇందులో కొద్దిగా పసుపు, కొద్దిగా గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత
So please like this video, then please share it and subscribe to my channel.
మనం బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ వేయించుకున్న తర్వాత వేడివేడిగా వెల్లుల్లి కారం బాయిల్డ్ ఎగ్ రెడీ. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వర్షాకాలంలో ఇలా చేసుకొని తింటే ఒక ముద్ద అన్నం ఎక్కువే తినాలనిపిస్తుంది. ఈ వర్షాకాలంలో ఏంటంటే ఏం తిన్నా కూడా అంత టేస్టీగా అనిపించదు నోరుకి, జలుబు దగ్గు రావడం వల్ల. ఇలా ఒక్కసారి మీ ఇంట్లో ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది.
So please like this video, then please share it and subscribe to my channel.
ఎలా వచ్చిందో comment చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you, bye bye.